యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున ఈ ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మంచిది. ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధాత్ముడు ప్రతి క్రైస్తవ కుటుంబానికి మాత్రమే కాదు, ప్రతి మనుషునికి అవసరమైన ఓ దివ్యమైన సందేశం. రండి, మలాకీ గ్రంథం 2వ అధ్యాయం 16వ వచన చివరి భాగం. సరే, మొదటి నుంచి చదువుతాను. భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియయని ఇజ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు ఒకడు తన వస్త్రములను బలత్కారముతో నింపుట నాకు అసహ్యమని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మీ మనస్సులను కాచుకునుడి, విశ్వాసఘాతకులు కాకుడి. చివరి మాట, మీ మనస్సులను కాచుకునుడి, విశ్వాసఘాతకులు కాకుడి. ఇది పాత నిబంధనకు చివరి మాట. దేవుని బిడ్డలారా, ఒక మనుషుడు బ్రతికిన కాలంలో తను మాట్లాడిన మాటలన్నిటికంటే కూడా చనిపోయే ఆఖరి క్షణాల్లో చివర మాట్లాడే మాటలు చాలా విలువైన మాటలు. ఎవరైనా చనిపోతే సహజంగా మనం అడుగుతాం, ఆయన చనిపోయేటప్పుడు చివరిలో ఏం మాట్లాడాడు, పిల్లలకి ఏం చెప్పాడు, భార్యకి ఏం చెప్పాడు, బంధువులతో ఏం మాట్లాడాడు, ఆయన మాట్లాడిన చివరి మాటలు ఏంటో చెప్పండి. అవి చెప్తా ఉంటే ఎంతో ఆసక్తిగా చెవులు రిక్కించుకొని మనం వింటాం కదా. మలాకీ గ్రంథం పాత నిబంధనకు చివరి గ్రంథం. మరో రకంగా పాత నిబంధన గ్రంథపు చివరి మాటలు. చివరి మాటలంటే బహు విలువైన మాటలు సుమి. దేవుడు ఒక గొప్ప హెచ్చరిక సమస్త మానవాళికి చేస్తున్నాడు. ఏమని తెలుసా? మీ మనస్సులను కాచుకునుడి, విశ్వాసఘాతకులు కాకుడి. దైవజనమా, ప్రతి మనిషి తన మనస్సును కాచుకోవాలి. మనస్సును కాచుకోకపోతే మనస్సును కాచుకుని వాడు విశ్వాసఘాతకుడు అవుతాడు. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. మన విశ్వాస వీరులుగానే మార్చబడాలి కానీ, విశ్వాస పాత్రులుగానే బ్రతకాలి కానీ, మనలో ఎవ్వరు విశ్వాసఘాతకులు కాకుందురుగాక.
ఒకడు విశ్వాసఘాతకుడు కాకుండా ఉండాలంటే చెప్పండి, ఏం కాచుకోవాలట? మనస్సు కాచుకోవాలి. ఎందుకు మనస్సును కాచుకోవాలి? ఒక భక్తుడు మనసును గూర్చి ఇలా అంటాడయ్యా, తమ్ముడు వింటున్నావు కదా, నీ మనసు గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. యవన చెల్లి, నీ మనసును గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు రా తల్లి. మనందరి మనసును గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మనసు ఎలాంటిదంటే, ఒక భక్తుడు అంటాడు, మనస్సు కోతి లాంటిదట. ఈ మాట వినటంతో మీరేంటండి మరీ మన మనసును పట్టుకొని ఆఫ్టర్ ఆల్ ఆ కోతితో పోలుస్తున్నారు అని అంటారా? కోతి ఎప్పుడు నికరంగా ఒక చోట నిలకడగా ఉండదు. ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీదకి, ఈ స్థలం నుంచి ఆ స్థలానికి, ఆ స్థలం నుంచి ఈ స్థలానికి కోతి గంతులు వేస్తా ఎక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, ఇటు అటు కదులుతూ ఉంటాయి. మనసు కూడా ఎప్పుడు నికరంగా ఒక దాని మీద ఉండదు. కొన్ని సందర్భాల్లో మనసు దేవుని మీద ఉంటుంది. ఏది ఏమైనా ఈ బ్రతుకాలం అంతా దేవుని కొరకు బ్రతకాలి. ఎంతకాలం బ్రతుకుతాం? చిన్న బ్రతుకు, నీటి బుడగ లాంటిది బ్రతుకు. ఛీ, ఈ బ్రతుకులో ఈ పాపిష్టి పనులు ఎందుకు చేయాలి? పాపిష్టుడికి ఎందుకు బ్రతకాలి? బ్రతికిన కొద్ది దినాలు నీతిగా బ్రతికి పరలోక రాజ్యం చేరుకోవాలి. వద్దు ఈ సినిమా ప్రపంచం, వద్దు ఈ రంగుల ప్రపంచం, వద్దు ఈ జారత్వపు క్రియలు అని ఒకానొక సందర్భంలో ఈ మనసు లోకాన్ని అసహ్యించుకుంటారు. ఇదే మనసు ఏం చేస్తుందో తెలుసా? దేన్ని అసహ్యించుకుందో కుక్క తన వాంతికి తిరిగినట్లుగా ఇదే మనస్సు కక్కిన దాన్ని, అసహ్యించుకున్న దాన్ని ముద్దాడటం ప్రారంభిస్తుంది. మరలా లోకం వైపు వెళ్ళి నాకు లోకం కావాలి, దేవుడు ఉన్నాడో లేడో ఎవరు చూశారు, అసలు పరలోకం ఉందో లేదో ఎవరు చూశారు. అయినా ఈ చిన్న జీవితంలో ఈ సినిమాలు, సరదాలు ఇవన్నీ లేకుండా ఇట్లా మడిగట్టుకొని ఇంత నిష్ఠగా బ్రతకాల? లోకంలో ఎంతోమంది దేవుడు లేకుండా హాయిగానే బ్రతుకుతున్నారు కదా, మనం ఎందుకు ఇంతలా నిష్ఠగా బ్రతకాలి? లేదు లేదు, బ్రతికిన కొద్ది కాలం మన లోకాన్ని జురుకుంటూ లోకస్తులుగా బ్రతకాలి అని లోకాన్ని స్నేహిస్తుంది కొన్ని సందర్భాల్లో మనస్సు. మనస్సు ఎలాంటిదంటే చంచలమైనది, ఇటు అటు ఉయ్యాలలాగా ఊగిసలాడేది మనస్సు. పౌలు గారు అంటాడు, సారీ మలాకి భక్తుడు అంటాడు, మీ మనస్సును కాచుకునండి. ఎందుకు మనస్సును కాచుకోవాలి?
సామెతల గ్రంథంలో ఒక ఖరీదైన మాట రాసి ఉంది. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకోలేని వాడు అంతే అంటాడు. అంటే ఒక ఇంటి చుట్టూ ప్రాకారం లేకపోతే ఆ ఇంట్లోకి పందులు, కుక్కలు, కోళ్ళు, సకల విధములైన జంతువులు వచ్చి మనుషులు ఉండాల్సిన ఇల్లు జంతువుల నివాస స్థానంగా మారిపోతుంది. కారణం ప్రాకారం లేక. ఇంటికి ప్రాకారం ఎలాగో ప్రతి మనిషి తన మనస్సును కాపాడుకో. మనస్సును కాపాడుకోకపోతే ఆ వ్యక్తి మనస్సు దయ్యాల కొంపైపోతుంది, అపవిత్రపు ఆత్మల నిలయమైపోతుంది, చీకటి సంబంధమైన కార్యక్రమాలు చేసే ఒక హేయమైన స్థలంగా మారిపోతుంది. మనస్సును కాపాడుకోకపోతే ఓ భార్య, నీ మనస్సును కాపాడుకోకపోతే ఓ తల్లి, నీ భర్త విషయంలో విశ్వాసఘాతకురాలు అయిపోతావు. ఓ పురుషుడా, నీ మనస్సును కాచుకోకపోతే నీ భార్య విషయంలో విశ్వాసఘాతకుడైన భర్తగా నువ్వు మిగిలిపోతావు. ఎందుకు? మనస్సును కాపాడుకోకపోతే ఏమవుతుంది? అసలు కొందరి మనస్సు ఎలా ఉంటుంది? హోషేయ గ్రంథంలో భక్తుడు ఒక వేదనాభరితమైన మాట చెప్తాడు చూడండి. హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 12వ వచనం. వ్యభిచార మనస్సు వారిని త్రోవ తప్పింపగా వారు తమ దేవునిని విసర్జించి వ్యభిచరింతురు. ఏమట? భయంకరమైన మాట అంటాడు. వ్యభిచార మనస్సు. ఏ మనస్సు? ఒకప్పుడు పవిత్రంగా బ్రతకాలి అనే మనస్సు ఉండేది. ఇప్పుడు ఆ మనస్సు కాస్త ఏమైపోయింది? వ్యభిచారపు మనస్సు అయిందట. వ్యభిచారపు అంటే మనసు ఎక్కడ జరుగుతుంది ఈ పాపం? మనస్సులో జరుగుతుంది. వాక్యం వింటున్న దైవజనమ, ఎక్కువ మంది మనుషులు శరీరంతో పాపం చేసే కంటే మనస్సులో ఎక్కువ పాపం చేస్తూ ఉన్నారు. వీళ్ళు కూడానట వారి మనస్సు వ్యభిచార మనస్సు గనక, వ్యభిచార మనస్సు వారికి ఉండటాన్ని బట్టి వాళ్ళు త్రోవ తప్పిపోయారు. సంసోను త్రోవ తప్పిపోవటానికి వ్యభిచార మనస్సు కారణం. బాగా వినండి. వ్యభిచార మనస్సు ఒకనిలో ఉంటే ఆ మనస్సు త్రోవ తప్పించడం మాత్రమే కాదు, చివరికి వాడు దేవుణ్ణే విసర్జించేవాడైపోతాడట. విసర్జించడం మాత్రమే కాదు, ఏది మనస్సులో ఉంటుందో అది శరీర రూపం దాల్చి వ్యభిచార కార్యక్రమాలు చేసేవాడిగా మిగిలిపోతాడట. దైవజనమా, నీ మనసులో బయలుదేరే ఆలోచనలు విత్తనాల వంటివి.
చేదైన వ్యభిచారపు విత్తనం ఎప్పుడైనా సాతాను నాటితే ఎప్పటికప్పుడు ఆ విత్తనాలు కోకటి వేళ్లతో సహా పెకిలించి వేయి. పరిశుద్ధుడిగా దేవుని కొరకు బ్రతుకుతూ. సాతాను విత్తనాలు వేసేది ఎక్కడో తెలుసా? మనస్సులో ఆలోచనల రూపంలో చేదైన విత్తనాలు వేస్తాడు. ఎప్పుడైనా ఒక చేదైన ఆలోచన నీ మనసులోకి రాబోతూ ఉంటే వెంటనే యేసు రక్తాన్ని స్మరించి దేవుని ఆత్మతో భాషలు మాట్లాడి సాతాను గద్దించి ఆ దుష్ట ఆలోచనల నుంచి బయటకు రావటానికి ప్రయత్నించి ఆ విత్తనం నాటబడటానికి అవకాశం ఇచ్చి దానికి ఎరివేసి నీళ్లు పోసి శ్రేష్టమైన మన్నేస్తే ఆ చేదైన విత్తనమే, వ్యభిచారపు మనస్సే రేపు నిన్ను, ఆ మాట నేను చెప్పలేను, అంత చెడ్డవాడిగా మారుస్తాడు. చివరికి ఏమైపోతావో తెలుసా? విశ్వాసఘాతకుడు అయిపో. నా ప్రభు బిడ్డలారా, ఈ మాట పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సొలొమోను జీవితంలో నెరవేర్చబడింది. అతని మనస్సు వ్యభిచార మనస్సు అయి ఉండటాన్ని బట్టి త్రోవ తప్పాడు. జీవము కలిగిన దేవుణ్ణే విసర్జించాడు. కడకేం చేశాడో తెలుసా? ఏ చేతులతో ఒకప్పుడు యెహోవా మందిరాన్ని కట్టాడో అదే చేతులతో శాపగ్రస్తమైన మోయాబు అన్యదేవత విగ్రహాలు కట్టించాడు. తన దేశం విగ్రహారాధన జరగటానికి దేవుని మందిరం కట్టిన సొలొమోను కారకుడైపోయాడు. సొలొమోనా, సొలొమోనా, ఎందుకు నువ్వు త్రోవ తప్పావు? మనస్సు. తమ్ముడు, చెల్లి, నీ మనసు ఎలాంటిది? సాతాను చేదైన విత్తనాలు వేస్తున్నాడు కదా నీ ఆలోచనలో. తమ్ముడు, నీతోనే, నీ శరీరంతో నువ్వు తప్పు చేయట్లేదు నిజమే, శరీరంతో జారత్వం అపవిత్రమైన కార్యక్రమాలు చేయట్లేదు నిజమే, కానీ నీతో మాట్లాడే మాట నీ మనస్సులో, నీ మనస్సులో, నీ మనస్సులో చేదైన విత్తనాలు సాతాను వేస్తున్నాడు కదా. ఏమైపోయాడు సంసోను? ఏమైపోయాడు సొలొమోను? త్రోవ తప్పి దేవుడైన యెహోవాను విసర్జించి హేయమైన కార్యక్రమాలు చేసి దేవుడు రెండు పర్యాయాలు తనతో మాట్లాడిన లోబడని వాడిగా మిగిలిపోయాడు. నా ప్రభు బిడ్డలారా, నమ్మి ఆశీర్వదించిన దేవుని పట్ల విశ్వాసఘాతుకుడయ్యాడు. ఆ చెడ్డ మనసు నీలో ఉంటే భార్యకు విశ్వాసఘాతకుడు అవుతావు. ఆ చెడ్డ మనసు నీలో ఉంటే భర్తకు విశ్వాసఘాతకురాలివైపోతావు. ఆ చెడ్డ మనసు నీలో ఉంటే నీ కొరకు ప్రాణం పెట్టిన దేవునికే విశ్వాసఘాతకుడు అయిపోతావు. ఆ చెడ్డ మనసు నీకుంటే తల్లిదండ్రుల ఎడల విశ్వాసఘాతకుడు అయిపోతావు. ఆ చెడ్డ మనసు నీకుంటే కడుపును పుట్టిన బిడ్డలకు విశ్వాసఘాతకురాలైన తల్లిగా నువ్వు మిగిలిపోతావు. ఈ మధ్యకాలంలోనే వైజాగ్ ప్రాంతంలో ఆయన ఒక police constable, government employee, police డిపార్ట్మెంట్లో పనిచేసి ఆయన భార్య ఏం చేసిందో తెలుసా? మంచి భర్త ఉండగా, ఇద్దరు పిల్లలు ఉండగా ఒక ఆటో డ్రైవర్తో అక్రమ సంబంధం కొనసాగించి, తన భర్త పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగస్తుడు, ఆ ప్రాంతంలో ఉండే ఒక పోకిరి అబ్బాయి ఆటో డ్రైవర్తో ప్రేమలో పడిపోయి, ప్రేమ కాదు కాముకత్వం, వ్యభిచారపు మనస్సు, చివరికి ఎంతకు దిగజారిందో తెలుసా? తన అపవిత్రమైన కార్యక్రమాలు జరగాలంటే భర్త అడ్డుగా ఉన్నాడని భర్తకు మంచిగా మాంసం కూర వండి ఆ మాంసం కూరలో మత్తు కలుగు చేసే ట్యాబ్లెట్లు వేసి ఫుల్లుగా తాపించి ఇక అతను స్పృహ తప్పి పడిపోయి ఉన్నప్పుడు తాను తన కామవాంఛ తీర్చుకోవటానికి ఎవరిని ప్రేమించిందో వాడిని పిలిచి, బిడ్డలరా, కట్టుకున్న భర్తను చేతులారా చంపింది విశ్వాసఘాతకురాలు. నా పిల్లలు ఏమైపోతారు, నా పిల్లలు అనాథలైపోతారేమో కదా, నా బ్రతుకు ఏమైపోద్దో కదా ఆలోచించలా. కారణం ఏంటో తెలుసా? ఒకడికి చెడ్డ మనసు ఉంటే, అపవిత్రమైన మనసు ఉంటే నా కుటుంబం ఏమైపోద్ది, నా భవిష్యత్తు ఏమైపోద్ది, నా పిల్లలు ఏమైపోతారు, ఇంకిత జ్ఞానం వాడుకుండదో. అందుకని దేవుడు ఇక్కడ అంటాడు, మీ మనస్సులు కాచుకోండి, కాచుకోండి, కాచుకోండి అంటాడు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఏం జరిగింది? ఓ భయకంపితమైన మాట సామెతల గ్రంథంలో మనం చూద్దాం. 6వ అధ్యాయం, సొలొమోను భక్తుడు చెప్తున్న మాట, 6వ అధ్యాయం చూడండి. సామెతల గ్రంథం 6వ అధ్యాయం, ఎంత విలువైన మాట చూడండి. 27వ వచనం నుంచి, ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకుని యెడల వాని వస్త్రము కాలకుండునా? ఒకడు నిప్పుల మీద నడిచిన యెడల వాని పాదములు కమలకుండునా? తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును. 32వ వచనం, జారత్వము జరిగించువాడు కేవలము బుద్ధిశూన్యుడు, ఆ కార్యములు చేయువాడు స్వనాశనమును కోరువాడు. విన్నారా?
ఈ వ్యభిచార మనస్సు, ఈ అపవిత్రమైనటువంటి ఆశ ఇచ్చలు ఎలాంటివి అంటున్నాడు? అది నిప్పు లాంటిది. ఒకడు ఒడిలో నిప్పేసుకుంటే ఆ నిప్పు ఒడిని కాల్చకుండా ఉంటుందా? కాలి బూడిద అయిపోద్ది కాదా? ఒకడు నిప్పుల మీద నడిస్తే ఆ నిప్పులు వాని పాదాలను కాల్చవా? అపవిత్రమైన కార్యాలు చేసేవాడు కాలిపోతాడు. వాడి చేతులారా తన బ్రతుకు నాశనం చేసుకుంటాడు. వైజాగ్లో అమ్మాయి తప్పు చేసి విశ్వాసఘాతుకురాలై భర్తను చంపింది కదా, ఏం బాగుపడిందా? చెరసాల పాలైపోయింది. ఒక భర్త ఉండగా పరాయి వాడి భార్యతో అక్రమ కార్యం చేసినటువంటి ఆ పురుషుడేమైపోయాడు? చెరసాల పాలైపోయాడు. వాళ్ళు చెరసాల పాలైపోయారు. వాళ్ళ కడుపును పుట్టిన పిల్లలు తల్లి ఉండగా లేని పిల్లలుగా తండ్రిని పోగొట్టుకుని నా ప్రభు బిడ్డలారా, మీతో ఒక మాట చెప్తాను. నువ్వెక్కడ బ్రతికినా విశ్వాసపాత్రుడిగా బ్రతుకు, నమ్మకమైన వాడిగా బ్రతుకు, దేవునికి మనుషులకు నమ్మకమైన వారిగా బ్రతకండి. అలా బ్రతుకున్నట్లుగా చెప్పండి, ఏం కాచుకుందాం? మనస్సును కాచుకుందాం. అందాన్ని కాదు కాచుకోవాల్సింది చెల్లి, అందం మీద కాదు నీకు శ్రద్ధ ఉండాల్సింది, నీ మనస్సును కాచుకో. నా భర్త విషయంలో విశ్వాసఘాతకురాల్ని కాకూడదు. ఎస్, నా భార్య విషయంలో విశ్వాసఘాతకుడిని కాకూడదు. కరోనా కాలంలో మరణంలో నుంచి జీవానికి దాటించిన నా దేవునికి నేను విశ్వాసఘాతకుడిని కాకూడదు. మనస్సును కాచుకుందాం. ఆ మనస్సును కాచుకోవటానికే మన మందిరంలో ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. రండి, కలిసి ప్రార్థన చేద్దాం. ఒకవేళ ఇంతకాలం మనస్సు గుర్రాలాగా రంకెలేస్తా ఉందో, ఉపవాస ప్రార్థన ఆ గుర్రాన్ని కళ్ళివేసి లోపరిచేటట్లుగా దేవుడు చేస్తాడు. రండి, ఇంకా 6 రోజులు మాత్రమే ఉపవాస ప్రార్థన ఉంది, కలిసి ప్రార్థన చేసుకుందాం.